ఏం చేస్తున్నావమ్మా?
పూలు కడుతున్నానమ్మా.
ఎక్కడేరా?
మన్మమ్మ ఇచ్చిందమ్మా.
మణిమామ ఇచ్చిందా? వాళ్ళకి ఎక్కడే అంట?
వాళ్ళు చెట్టు పోతున్నాయమ్మా.
పోస్తున్నాయా? చెట్టు ఉంది వాళ్ళకి, విరజాజులు అంటుందా?
ఉందమ్మా.
నిన్నైతే జామాకులతో కట్టావు కదా, ఎలా కట్టావో చూపించాము. బాగుంది, బాగా వచ్చిందా?
బాగా వచ్చిందమ్మా. కుసుమక్క చెప్పిందమ్మా.
ఎవరో?
కుసుమక్క.
కుసుమకు చెప్పిందా? ఇదిగోండి, నిన్నైతే జామాకులతో ట్రై చేసింది కదా, ఈరోజు చూడండి మాల ఎలా కట్టిందో పిల్ల మాత్రం. నిన్న పువ్వులతో కడుతుంటే వద్దే జామాకులతో ట్రై చేయండి. నిన్న మల్లెపూలు నేను పెద్ద పిల్ల కట్టం కలిపి, అందుకే ఇంకా ఆకులతోనూ అలా కొంచెం ట్రైనింగ్ అయిందా నేర్చుకుంటే బాగుంటుంది కదా అని ఇంకా అవి కట్టింది. ఇప్పుడైతే మాత్రం చక్కగా మాల అయితే కట్టేస్తుందండి మా పద్మిని తల్లి బంగారం. కట్టమ్మ బాగా నేర్చుకో. కొంత కట్టింది, అదే చిన్న ముక్క కట్టింది, అదైతే నేను పెట్టేసుకున్నాను. ఇప్పుడు మాత్రం ఈ రేపొద్దున పెట్టుకుంది కానీ అమ్మ నేను కడతాను అంటుంది. రేపొద్దున ఆదివారం కదా, స్కూల్ ఉంటే స్కూల్కి వెళ్తే పెట్టుకుంది వీళ్ళు, ఇంకా సండే కదా ఇంకెక్కడికి వెళ్ళరు, తలంటుకున్న పెట్టుకోరు ఇంటి దగ్గర ఉంటే మాత్రం. ఈ వేళగా నేనే పెట్టుకోవాలి, అందు గురించి కట్టేసి ఫ్రిడ్జ్లో పెడతానంటుందండి మా అమ్మాయి అయితే మాత్రం. నేనైతే ఈరోజు మంటవ కొయ్యలగూడెం మిషన్ బాజు పిస్తాక చిన్నకా ఓకే రారా పవనం.
ఎల్లమ్మా.
చూసారా, నన్నైతే జామాకులతో కట్టింది కదండి పద్మిని మాల. ఇప్పుడైతే ఇంకా విరజాజులతో కడుతుంది, బాగా వచ్చింది పిల్లకి మాత్రం. ఫస్ట్ నేను మల్లెపూలతో ట్రై చేస్తుంది, అంటే లాగేటప్పుడు గట్రా పువ్వులు పోతున్నాయి కదమ్మ, కొనుక్కొచ్చాం కదా మనము, ఆకులతో ట్రై కట్టాను. అలాగే కొంచెం నేర్చుకునేటప్పుడు కొద్ది కొద్దిగా ఆకులతోనూ వీటితో పనికిరాని వాటితో నేర్చుకోవాలి కదా, ఇంకా అందు గురించి అయితే నేను అలా ట్రైనింగ్ ఇచ్చి ఇప్పుడైతే మాత్రం మాల మాత్రం బాగా కట్టేస్తుంది విరజాజులు గట్రా. చూస్తారా పిల్ల అయితే మాత్రం రేపు పొద్దున్న నుంచి మేమే కట్టేసుకోవచ్చేమో మా పువ్వులు. మా ఆయన ఒక అర కేజీ కేజీ లెక్కన తీసుకొస్తాడు కదా, తక్కువ తీసుకొస్తే మాత్రం కట్టేసుకుంటాం, ఎక్కువైతే మాత్రం ఎవరికైనా బయటకు ఇచ్చేస్తామండి. ఈ రోజు అయితే మాత్రం నేను కొయ్యలగూడెం వెళ్దాం అనుకున్నాను, ఎందుకంటే చెప్తాను రండి. ఇదిగోండి మిషన్ అయితే ఎప్పుడో తీసుకున్నామండి. ఎప్పుడంటే మా నాన్నగారు నా పెళ్ళి అవ్వకముందు తీసుకున్నాడు, మా చెల్లి కానీ తీసుకున్నాడు. ఇంకా అప్పట్లో నేను ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత నేను కూడా నేర్చుకుంటానని నేర్చుకున్నాను. నాకైతే మాత్రం నా బ్లౌజులు నేనే కుట్టుకుంటాను తప్ప ఇంకెవరే కుట్టను, నాకు రాదు కూడా అంతగాను. అంటే నాకు అవ్వలేదు పని, అంటే పిల్లలతోనూ ఈ పనులు కుట్టుకాడికి వెళ్తాం అన్నీ అవుదైపోయి, అందుకే దాని మీద అంత ఇంట్రెస్ట్ పెట్టలేకపోయాను. మా పిల్లలు కొంచెం చిరిగిపోయినాయి, మా ఆయన లింగి పంచులు కుట్లు లాక్కుండా కొత్త బట్టలు గట్రా వస్తాయి కదా, కుట్టు మీద కుట్లు లాక్కోవడం అలా చేస్తాను అంతే తప్ప ఎక్కువ అంత కుట్టేదాన్ని కూడా కాదు, అంత ఇంపార్టెంట్ కూడా ఇవ్వలేదు ఇప్పుడు దాకా. ఇంకెలాగా కొంచెం మా వాళ్ళు కూడా ఎదిగొచ్చారు కదా, ఎవరికైనా ఉంటుందిలే అని ఎడ్డ అయితే మాత్రం బాగా చేయించుకుందాం అనుకున్నాను. ఎందుకంటే బాగానే ఉంది కానీ పోసుకుట్టు వచ్చేస్తుందండి ప్రస్తుతానికి. ఇది పోసుకుట్టు వచ్చేస్తాం గట్టిగా పట్టేసి అసలు అంటే ఓల్డ్ అయిపోయింది, ఇదే బాగా చేయించుకోద్దామని కొయ్యలగూడెం అయితే వెళ్తున్నాను. దీన్ని కొంచెం రిపేర్ చేయాలనుకుంటే చేస్తాము, లేకపోతే మార్చేస్తాము.
మార్చేద్దాం అనుకుంటున్నాము, కొత్తది అనుకుంటున్నామండి. అంటే కొంచెం రిపేర్లో బాగుందనుకో, కొద్దిగా పర్వాలేదులో కొన్ని రోజులు వాడుకోవచ్చు అనుకుంటే మాత్రం దీన్ని వాడతాము. లేకపోతే స్టాండ్ బాగానే ఉంది. మొన్నే బల్ల వేయించాము. మొన్న అంటే మొన్న కదా, ఒక 3 years అవుద్ది, 3 సంవత్సరాలు అవుద్ది. అంతకుముందు ఎప్పుడో బల్ల వేయించాం గట్ట గట్టిగానే ఉంది. హెడ్ అయితే పట్టుకెళ్దామంటే అంటున్నాను. నేను మా ఆయనగారు అయితే కొయ్యలగూడెం వెళ్ళి దీన్ని రిపేర్ అయితే బాగా చేయించుకోతాం, లేకపోతే మార్చేయడం ఏదో ఒకటి చెయ్యాలి. ఇప్పుడైతే వెళ్దాం అనుకుంటున్నామండి. దీన్ని కొంచెం క్లీన్ చేస్తే బాగుంటుంది కదా, నీట్గా అనద్దే. ఇప్పుడు దాకా దీని జోలికి వెళ్ళలేదు మనం. చాలా సంవత్సరాలు అయిపోయింది రే. ఎప్పుడన్నా కుడితే చిరుగు అలా కొంచెం కుట్లు లాక్కుని కుట్లు ఇడిపోయి గట్ట లాగేదాని అంతే. ఇదిగోండి స్టాండ్ అయితే మాత్రం చూసారా, దీని మీద అడ్డే మార్చేయడం అనుకుంటున్నాం. మేడం హెడ్ ఇందులో పెట్టేద్దాం. ఇది ఆవులు కట్టండి కుడితే వేసి. ఏంటి ఇందులో పెట్టుకెళ్దాం హెడ్డా కుడి చేశాను శుభ్రంగా. పడద్దంటవా చూడు,
పట్టేద్దామా?
పెట్టేసింది. ఇదిగోండి ఇప్పుడైతే నేను మా ఆయన గారు అయితే కొయ్యలగూడెం వెళ్ళి వచ్చాక దీని హెడ్ మార్చడమో రిపేర్ ఏదో చేపిద్దామండి. తీసుకొచ్చిన తర్వాత చూపిస్తాను మీకు కూడా. నడవండి లేకండి,
ఏమి అదేంటి ముడేస్తున్నారా?
కొంచెం కలిపింది. ఇదిగోండి చూసారా పద్మిని కట్టిన పువ్వులు, ఇది కూడా కట్టింది. ఇప్పుడు ఇవన్నీ పెట్టుకోవాలమ్మ నేను. ఇవన్నీ జాయిన్ చేయండి కృష్ణ గారు. లేకండి లేసండి,
అలాగా అలాగా.
త్వరగా టైం అయిపోతుంది. ఎంత చూపండి.
మరి దొరకాలి కదా ఇవి.
చూసారా మా ఆయన గారు అయితే కలిపేశారు. ఇవి
ఒకసారి చూసాను నా దగ్గర చంద్రబాబు దగ్గర.
బాగానే కట్టే పద్దు. ఫస్ట్ ఫస్ట్ నేను పెట్టుకుంటున్నాను. ఎలాగున్నాయి?
బాగున్నాయమ్మా.
ఏంటి ఏదో తగిలిచ్చేస్తారండి క్యారేజీకి. వెనకాల ఆడతారా?
పెట్టు.
మరి నేనే ఆడ కూర్చుంటాను.
మరి అన్నీ కావాలి కదా.
సరే ఏదో ఒకటి చేయతే కట్టు.
మా మిషన్ హెడ్ తెచ్చావా?
మొన్న అయితే తెచ్చామండి, జంగారెడ్డి గుడి వెళ్ళాము. ఆ గుడాన పెడదామంటే దానికి అదే బండి మీద కట్టినప్పుడు మైక్ సౌండ్లు కట్ట వచ్చేస్తున్నాయి, కాపీరైట్ పడిపోద్దని ఇంకా అది పెట్టలేదు. అంటే అక్కడ ఇచ్చే విధానం తీసుకునే విధానం గట్రా పెట్టవచ్చు, మనం వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఎక్కువ టైం పట్టద్దు కదా అని ఇంకా నేను వీడియో అయితే తీయలేదు అక్కడ మాత్రం. అదైతే ఒక 600 కట్టారు, ఇచ్చేసానండి. అంటే బాగు చేపిస్తారని అడిగాం ఫస్ట్ అడిగితేనే 1500 అడిగారు. 1500కి ఇంకా రిపేర్ చేయించుకుని మళ్ళీ దానికి అంతమానం పెట్టుబడి పెట్టవలసి వస్తుంది ఎందుకని స్టాండ్ అయితే ఉంచేసాను. మిషన్ స్టాండ్ ఇప్పుడు ఉంది, చూపించాము అది. ఇదిగోండి ఇదైతే పాత స్టాండ్. ఇంకా దీనికి సరిపడిన ఎట్ట తెచ్చుకున్నాను, దాన్ని ఇచ్చేసి అదే సైజు ఎట్ట ఇచ్చారు. ఇది మోన సరిపడగా ఎట్ట తెచ్చుకున్నాము. లేకమ్మ చిన్న ఇరిగిపోద్ది.
ఇది కూడా మోనా కంపెనీ అయితే తీసుకున్నాను. మిషన్లోను షేలా మోనా ఇంకోటి ఏదో ఉషా అంటే మంచిది. డాడీ మమ్మల్ని తీస్తారు, లేకపోతున్నాను. ఇదిగోండి చూసారా, మోనా కంపెనీ అయితే తీసుకున్నాను.
లేపచ్చు కదా.
ఏంటి ఇది బిగించారా? ఒకటండి చొక్కా వేసుకోండి.
పాలన పెట్టేంటి పట్టుకెళ్ళి.
ఎదురు చూసారా? ఇదిగోండి ఆయిల్ అయితే తీసుకున్నాను, మిషన్ ఆయిల్ ప్యాకెట్లు కొనుక్కుంటే ఎందుకని బాక్స్ అయితే ఇచ్చాడు మనకి. బాక్స్లోను మిషన్ తుడుచుకునే కచ్చీపు, ఆయిల్ టిన్ కూడా ఆయిల్ ఇచ్చారు. ఇదిగో ఇది తాడు, టేపు, ఇంకా టర్ని స్కూలు. ఇది దేనికంటారండి,
ఇది
సూది దొరుకుతాయి కదా.
సూదా ఇది ఏంటో మరి. ఇవి అయితే వచ్చినాయి బాపనీళ్ళు కట్టాను మొత్తం. ఈ సెట్ అయితే మనకి ఇచ్చాడు.
ఫోన్ నెంబర్ ఇచ్చారు కదా, ఇది
కార్డు ఉంది లోన్ పెట్టానండి, పెడతాను.
అందులో పెట్టు.
ఇది తీయండి. బుట్టలు
ఇది ఆయిల్ వేయాలి అక్కడ. ఆ డబ్బాలో ఆయిల్ ఇందులో పోయి చుక్క వేయాలి ఇందులో.
ఇదిగో బుట్టలు రెండు ఇచ్చాడండి చూసారా. ఆయిల్ ఇదిగో ఇందులో పోయాలి, టిన్లో ఆయిల్ పోతున్నట్టు. అడవిలో అయితే భలేగా ఉంది, ఎవరికి వినపడవు మాటలు.
అడుగులో గాలి
అంటే వాయిస్ రికార్డింగ్ అది కాపీరైట్లు గట్రా వచ్చేస్తున్నాయండి. ఎవరిదన్నా నిన్న మొన్న కృష్ణాష్టమి జరిగింది కదా, అందు గురించి తీయలేకపోయాం వీడియో అయితే. సినిమా సాంగ్ దేవుడి సాంగ్స్ గట్టా వచ్చేస్తున్నాయి, అవి పెడకూడదు. పట్టిందా?
చూసుకో.
సరిపోతుంది, బాగానే సెట్ అయిపోయింది.
అటు పోయినా అది
మరి తాడు పెట్టు మరి.
దానికి కొత్త తాడు పెట్టచ్చు కదా.
తాడు పెట్టుకో. నాకు తెలిసి ఏ నేనే మిషన్ కుట్టినా తెచ్చినా.
లేదు నేను పెడతాను. అంతే,
ఇది టైట్ ఉంది, లూజ్గా ఉందా?
టైట్గానే ఉంది.
మిషన్ తుడుచుకుంటాం. ఈ దారాలు, ఈ కత్తిరి ఇవన్నీ చూసుకో.
ఇదిగోండి, ఇదైతే పాత బల్ల ఉంది కదా, పాతదంటే కాదులే, అంతకుముందు ఎప్పుడు బల్ల తెచ్చుకుని పెట్టుకున్నాను నేనైతే మాత్రం. ఇంకెందుకలా స్టాండ్ మారుతామని హెడ్ ఒకటే మార్చుకున్నాను. చాలా రోజులు అయిపోయింది, ఇప్పుడు మా నాన్న కొన్నాడని చెప్పాను కదా, ఇంకా అప్పటి నుంచి ఇంకా అంతగా తీసుకోలేదు. నేను కూడా నాయి పిల్లలే కదా కుట్టుకునేదని ఇంకా హెడ్ ఒకటి చిన్నటి తెచ్చుకున్నాను. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.
నువ్వు ఆయిల్ చేసుకుని మొదలెట్టరు మరి.
ఆయిల్ చేస్తాను.